అలంకార టాపిక్ శబ్దాలంకారాల గురించి ముందు వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు అర్ధాలంకారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అర్ధ అలంకారాలు అంటే ఏంది? అర్థాన్ని కోరే అలంకారాలను అర్ధాలంకారాలు అంటారు. అర్ధాలంకారాల మొట్టమొదటిది ఉపమా అలంకారము. ఉపమా అలంకారం అంటే ఏంటంటే ఉపమానానికి ఉపమేయానికి సామ్య రూపమున సౌందర్యాన్ని సహృదయ రంజకంగా చెప్పడం ఉపమా అలంకారము. ఏ దానికి? ఉపమానానికి ఉపమేయానికి. ఉపమానం అంటే ఏంది? ఉపమేయం అంటే ఏంది? ఉపమానం అంటే ఏంది? ఉపమా వాచకం అంటే ఏంది? సామాన్య ధర్మం అంటే ఏంది? మొత్తం నాలుగు ఉండడం జరుగుతుంది ఉపమా అలంకారంలో. ఫస్ట్ ఉపమేయం అంటే ఏంటంటే మనం ఏదైతే చెప్తున్నామో దానిని ఉపమేయం అంటాం. మనం ఏ దాని గురించి చెప్తున్నామో దాన్ని ఉపమేయం అంటాము. ఉపమానం అంటే పోలిక. ఉపమానం అంటే ఏంది? పోలిక. ఏ మనం చెప్పేది ఏ దానితో పోలుస్తున్నామో దానిని ఉపమానం అంటాము. ఉపవాచకం అంటే ఏంటంటే ఓలే బోలే, దీన్నే ఉపవాచకం అంటాం. ఓలే పోలే లాగా లా, ఓలే పోలే లాగా లా ఇటువంటి ఉంటే ఖచ్చితంగా వీటిని ఉపమావాచకాలు అంటారు. వీటిని బట్టి కూడా మనము అలంకారాన్ని గుర్తించవచ్చు. కానీ ప్రతిసారి ఇవే ఉండవు, కోడ్స్ ఉండవు. కొన్ని దాంట్లకు ఒలే పోలే లాగా లాగా ఇటువంటివి ఉపవాచకంలో ఉండడం జరుగుతుంది. దీంట్లో బట్టి మనము ఏ అలంకారం అనేది గుర్తించవచ్చు. కొన్ని దాంట్లో లేకుండా కానీ మనము గుర్తించాల్సి వస్తుంది. నెక్స్ట్ సామాన్య ధర్మం అంటే ఏంటంటే ఉపమాయంలో ఉపమానంలో సమానంగా ఉండే ధర్మం, దాన్ని మనము సామాన్య ధర్మం అంటారు. సపోజ్ ఒక ఉదాహరణ తెలిస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఓ కృష్ణ, నీ కీర్తి హంసవలే ఆకాశగంగ ఎందు మునుగుచున్నది. ఇప్పుడు ఎవరు? కృష్ణుని యొక్క కీర్తి, కీర్తి అనేది ఉపమేయము, కీర్తి అనేది ఉపమేయము. హంస, ఆ కీర్తిని ఎవరితో పోల్చినారంటే ఉపమానంతో పోల్చినాడు, హంసతో పోల్చినారు. హంసతో పోల్చినా కాదు, దాన్ని ఉపమానం అంటారు. గంగలో మునగడం అనేది సమాన ధర్మం. కీర్తి మరియు హంస రెండు గంగలో మునుగుతున్నాయి కాబట్టి రెండిట్లో సమాన ధర్మం ఉంది కాబట్టి దాన్ని సమాన ధర్మం అంటారు. ఒలే అనేది ఉపమావాచకము. ఈ విధంగా నాలుగు ఉండడం జరుగుతుంది ఉపమా అలంకారంలో. నెక్స్ట్ రెండో అలంకారము రూపక అలంకారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉపమేయమునకు ఉపమానంతో అభేదాన్ని తాద్రూప్యాన్ని కానీ వర్ణించటం రూపకం. ఒక డెఫినేషన్, ఉపమేయానికి ఉపమానంతో అభేదం కానీ తాద్రూప్యాన్ని కానీ వర్ణించడం రూపకం. అభేదము తాద్రూప్యం. రెండో ఉదాహరణ ఏంది? ఉపమే రెండో డెఫినేషన్, ఉపమేయం నందు ఉపమాన ధర్మాన్ని ఆరోపించడం రూపకం. ఆరోపించడం, ఉపమాన ధర్మాన్ని ఆరోపించడం. ఇక్కడ అభేదము మరియు తాద్రూప్యము. రెండో డెఫినేషన్ ఆరోపించడం. సపోజ్ ఒక రెండు ఉదాహరణల గురించి రెండు డెఫినేషన్కు రెండు ఉదాహరణలు ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిది, ఈ మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడే. మహారాజు అనేది ఉపమేయము, ఈశ్వరుడు అనేది ఉపమానము. సాక్షాత్తు ఈశ్వరుడే అంటే మహారాజుకు ఈశ్వరుడుకు అభేదం, ఎటువంటి భేదం లేకుండా చెప్పడం జరిగింది. ఈశ్వరుతో సమాన మహారాజు, సాక్షాత్తు ఈశ్వరుడే, అభేదంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది రూపక అలంకారము. రెండో డెఫినేషన్ ఏంది? ఉదాహరణ, ఈమె యొక్క ముఖ చంద్రునితో ఆనందం కలుగుతుంటే ఇక ఆ చంద్రునితో పని ఏమిటి అనేది రెండో ఉదాహరణ. ఇక్కడ ముఖము అనేది ఉపమేయము, చంద్రుడు అనేది ఉపమానము. ముఖం అనేది చంద్రుడు, ఆరోపించ ముఖాన్ని చంద్రునితో ఆరోపించడం జరిగింది కాబట్టి ముఖ చంద్రుడు, ముఖాన్ని చంద్రుని యొక్క ధర్మంతో ఆరోపించడం జరిగింది కాబట్టి ఇది రూపక అలంకారము. అర్ధ అలంకారాలలో మూడో అలంకారాలైన ఉత్ప్రేక్ష అలంకారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉపమానం నందున్న ధర్మాలు ఉపమేయం నందు కూడా ఉండడం వల్ల ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించడం ఉత్ప్రేక్ష అలంకారము. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించడం. ఫర్ ఎగ్జాంపుల్, ద్రౌపది చేతిలోని తల వెంట్రుకలు నల్లని త్రాచుపాముల అన్నట్లు వ్రేలాడుచున్నవి. ఇక్కడ తల వెంట్రుకలు అనేవి ఉపమేయము, నల్లని త్రాచుపాముల అనేది ఉపమానం. తల వెంట్రుకలను ఉపమానం పోల్చినారు, నల్లని త్రాచుపాముతో పోల్చినారు కాబట్టి అది నల్లని త్రాచుపాము అనేది ఉపమానము. నల్లని త్రాచుపాము ఏ విధంగా నల్లగా, పొడవుగా మరియు మెలితిరిగి కొనలాంటి తోక ఉంటుందో అదేవిధంగా తల వెంట్రుకలకు కూడా అవే ధర్మాలు ఉంటాయి కాబట్టి ఉపమానం నందున్న ధర్మాలు ఉపమేయం నందు కూడా ఉన్నాయి కాబట్టి ఇది ఉత్ప్రేక్ష అలంకారము. అర్ధాలంకారాలలో నాలుగవది అర్ధాంతర న్యాస అలంకారము. సామాన్యం చేత విశేషం కానీ విశేషం చేత సామాన్యం కానీ సమర్థింపబడితే అది అర్ధాంతర న్యాస అలంకారం అవుతుంది. ఏంది? సామాన్యం చేత విశేషం కానీ విశేషం చేత సామాన్యం కానీ సమర్థింపబడితే అది అర్ధాంతర న్యాస అలంకారం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, హనుమంతుడు సముద్రాన్ని దాటెను, మహాత్ములకు సాధ్యం కానిది లేదు కదా. రెండు ఉంటాయి ఖచ్చితంగా, రెండు వాక్యాలు ఉంటాయండి. ఒకటి సామాన్య వాక్యము, రెండోది విశేషము విశేషణం సంబంధించిన వాక్యము. ఇప్పుడు హనుమంతుడు సముద్రం దాటెననేది విశేషము, స్పెసిఫిక్. ఒక అందరు ప్రతి ఒక్కరు దాటుతారా? కానీ హనుమంతుడు ఒక్కడే మాత్రమే దాటగలడు కాబట్టి అది స్పెసిఫిక్ వాక్యము, విశేష వాక్యము. ఇక మహాత్ములకు సాధ్యం కాదు కానిది లేదు అంటే అందరికీ జనరలైజేషన్ చేయడం జరిగిందండి, అందరికీ సామాన్యంగా వాడడం జరిగిందండి. అంటే మహాత్ములకు అందరికీ ఇది జనరల్, హనుమంతుడు చేసిన పనిని మహాత్ములకు అందరికీ సమర్థించాడండి కాబట్టి ఇది అర్ధాంతర న్యాస అలంకారం అవుతుంది. ఐదవది దృష్టాంత అలంకారము. రెండు వాక్యాల యొక్క వేరు వేరు ధర్మాలు బింబ ప్రతిబింబ భావంతో చెబితే అది దృష్టాంతము. రెండు వాక్యాలు ఉండాలి, వేరు వేరు ధర్మాలు ఉండాలి, అవి బింబ ప్రతిబింబంగా ఉండాలి.
ఫర్ ఎగ్జాంపుల్, ఓ రాజా నువ్వే కీర్తివంతుడు, చంద్రుడే కాంతివంతుడు. ఇక్కడ రెండు ధర్మాలు ఉన్నాయండి, వేరు వేరు ధర్మాలు. రాజు యొక్క ధర్మం కీర్తివంతుడు, చంద్రుని యొక్క ధర్మము కాంతివంతుడు. రెండు వేరు వేరు ధర్మాలు ఉన్నాయి, అవి బింబ ప్రతిబింబాలుగా ఉన్నాయి, రెండు వాక్యాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఇదే దృష్టాంత అలంకారము. ఇంకా అతిశయ అతిశయోక్తి అలంకారం, చెప్పవలసిన దానికన్నా ఎక్కువ చేసి చెప్పడం, గొప్పగా చెప్పడం అతిశ అతిశయోక్తి అలంకారం. ఉదాహరణకు, వరుణా నది తీరంలో ఉన్న కోటలు ఆకాశంను ముద్దాడుచున్నవి అంటే చెప్పదలసిన దానికన్నా ఎక్కువ గొప్పగా చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అలంకారం అంటారు. ఇంకా ఏడో అలంకారమైన స్వభావోక్తి అలంకారము. జాతి గుణ క్రియాదుల చేత దాని స్వభావాన్ని వర్ణించిన ఎడల అది స్వభావోక్తి అలంకారం. స్వభావాన్ని వర్ణించిన ఎడల స్వభావోక్తి అలంకారం. ఫర్ ఎగ్జాంపుల్, లంకలో హనుమంతుడు రావణుని భార్య యమున భార్య అయిన మండోదరిని చూసి సీతను చూచానన్న సంతోషంతో భుజాలు తట్టుకున్నాడు, తోక ముద్దు పెట్టుకున్నాడు, గంతులు పెట్టాడు, సంతోషించు స్తంభాలెక్కి దూకాడు, మెల్లమెల్లగా పాడాడు. అంటే దాని యొక్క స్వభావం, కోతి స్వభావాన్ని హనుమంతుడు ప్రదర్శించడం జరిగింది. కాబట్టి ఇది స్వభావోక్తి అలంకారము. ఈ విధంగా అలంకారాల టాపిక్ అయిన శబ్దాలంకారాల గురించి ముందు వీడియోలో, ఇప్పుడు అర్ధాలంకారాల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి అలంకారాల నుంచి ఖచ్చితంగా రెండు మూడు బిట్లు పడతాయి ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు. కాబట్టి బాగా ప్రిపేర్ కావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే స్టూడెంట్స్ కూడా బాగా ఉపయోగపడతాయి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ అలంకారాలకు సంబంధించిన మీకు ఏదైనా డౌట్ కానీ మీకు ఏదైనా అర్థం కాకుంటే కామెంట్ రూపంలో చెప్పవలసిందిగా కోరుతున్నాను. Thank you. ఇట్లు మీకోసం మీ వీర రమేష్.